Kurnool municipal corporation రాజకీయం వేడి రాజేస్తుంది. స్టాండింగ్ కమిటీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ycp పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. పోటీ చేసిన ఐదు స్థానాలను గెలుచుకుంది ycp. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎలాగైనా స్టాండింగ్ కమిటీ స్థానాలను గెలవాలని tdp అనుకుంది. కానీ tdp కి ఆ అవకాశం ఇవ్వకుండా ycp పక్కా వ్యూహంతో వెళ్లి సక్సెస్ అయింది. కార్పొరేషన్ పరిధిలో tdp కి ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీ ఉన్నప్పటికీ ఈ విధంగా జరగడంతో తెలుగుదేశం శిబిరం డైలామాలో పడింది. ycp శిబిరం మాత్రం సంబరాలు చేసుకుంటోంది.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి.
రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. kurnool municipal corporation రాజకీయం వేడి రాజేస్తుంది. స్టాండింగ్ కమిటీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ycp పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. పోటీ చేసిన ఐదు స్థానాలను గెలుచుకుంది ycp. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎలాగైనా స్టాండింగ్ కమిటీ స్థానాలను గెలవాలని tdp అనుకుంది. కానీ tdp కి ఆ అవకాశం ఇవ్వకుండా ycp పక్కా వ్యూహంతో వెళ్లి సక్సెస్ అయ్యింది. కార్పొరేషన్ పరిధిలో tdp కి ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీ ఉన్నప్పటికీ ఈ విధంగా జరగడంతో తెలుగుదేశం శిబిరం డైలమాలో పడింది. ycp శిబిరం మాత్రం సంబరాలు చేసుకుంటుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, ఏసీకా kurnool municipal corporation రాజకీయం వేడి రాజేస్తుంది. స్టాండింగ్ కమిటీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ycp పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. దీంతో ఇప్పుడు tdp డైలమాలో పడినట్లయింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. Krishna,
Sunitha, Kurnool standing Kurnool corporation standing committee ఎన్నికల్లో tdp కి ఎదురుగాలి తగిలిందనే చెప్పవచ్చు. ప్రస్తుతం tdp సునామీ గాల్లో మొత్తము పన్నెండు మంది ఎమ్మెల్యేలు కైవసం చేసుకున్న ఈ ఉమ్మడి kurnool జిల్లాలో ఆ kurnool జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు tdp వారు ఉన్నారు. అయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు మాత్రం ఉత్కంఠ సాగాయి. ఇందులో మొత్తం ఐదు మంది అభ్యర్థులు పోటీ చేసి ఐదు మంది అభ్యర్థులు ycp క్లీన్ స్వీప్ చేసింది. ఇందులో ఏడు, పది, పన్నెండు, ముప్పై ఒకటి, నలభై వార్డులు, ఆ నలభై వార్డులు కూడా మొత్తము ycp కైవసం చేసుకుని విజయబాట ఎగురవేసింది. ఇదే నేపథ్యంలో ఇంతటి తెలుగుదేశం పార్టీ గాలిలో స్టాండింగ్ కమిటీ అభ్యర్థులుగా ycp అభ్యర్థులు గెలవడం ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఆ దగ్గర దగ్గర ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో యాభై మంది కార్పొరేట్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. తొంభై ఎనిమిది పాయింట్ సున్నా మూడు శాతం పోలింగ్ నమోదైంది. తొలిసారిగా ఈ ఎన్నికలను సాదా సార్వత్రిక ఎన్నికలంతా తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో ycp కాంగ్రెస్ పార్టీ ఆ పూర్తి స్థాయిలో మెజారిటీని ఆధిక్యతను చాటుకోవడం పట్ల రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఆ గతంలో కూడా గత మూడు గత మూడేళ్లలో కూడా ఈ ఎన్నికలకు ఎప్పుడు ఎన్నికలు జరగలేదు. ఎప్పుడు ఏకగ్రీవంగానే అభ్యర్థులను ఎన్నుకోవడం జరుగుతా ఉంది. ఆ ప్రస్తుతం ఈ నేపథ్యంలో ఆ tdp గెలిచిన నేపథ్యంలో ఆ tdp మద్దతుదారులుగా ఐదు మంది అభ్యర్థులు ఇక్కడ పోటీ, ఐదు మంది అభ్యర్థులు ycp, ఐదు మంది అభ్యర్థులు tdp, మొత్తం పది మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. ఇందులో ఐదు మంది అభ్యర్థులు కూడా ఆ ycp అభ్యర్థులు భారీ విజయాన్ని సాధించి తమ పార్టీ జెండాను ఎగురవేశారు. ఇదే నేపథ్యంలో గెలుపొందిన అభ్యర్థుల్లో విక్రమ్ సింహారెడ్డి నలభై వార్డుకు చెందిన అభ్యర్థి, ఆయన ముప్పై ఒక్క ఓట్ల ఆధిక్యత వచ్చింది. ఆ క్రాంతి కుమార్ అన్నెపోగు పన్నెండవ వార్డు అభ్యర్థి, ఆయనకు కూడా ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇదే విధంగా జుబైర్ అహ్మద్ పి ఏడవ వార్డు ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యత గెలిచాడు. ఆ చిట్టి మిద్దె చిట్టమ్మ ముప్పై ఒకటో వార్డు కార్పొరేటర్, ఈమె ఇరవై ఎనిమిది ఓట్లతో ఆధిక్యత గెలిచారు. ఇకపోతే యూనస్ బాషా ఆ ఈయన కూడా ఇరవై ఏడు ఓట్ల ఆధిక్యత గెలిచారు. ప్రస్తుతం యాభై రెండు మంది కార్పొరేటర్లు ఉన్న kurnool కార్పొరేషన్ లో యాభై మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ ఒకతను వివిధ కారణాల నేపథ్యంలో హాజరు కాకపోగా ఆ మరో మరో మహిళా కార్పొరేటర్ ఆమె విదేశాల నిమిత్తం బయటకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే మొత్తం యాభై మంది కార్పొరేటర్లు, ఇక్కడ ఒక మంత్రి టీజీ పారిశ్రామిక శాఖ మంత్రి ఆ టీజీ భరత్ ఉన్నారు. ఒక చూస్తే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు ఉన్నారు. ఆ పక్క కోడుమూరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ముగ్గురు ఉండి కూడా ఈ kurnool కార్పొరేషన్ సంబంధించి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఎందుకు విజయం సాధించలేకపోయారు, పోల్ మేనేజ్మెంట్ లో ఎక్కడ దెబ్బతిన్నారు? మొత్తం గతంలో కూడా కొంతమంది కార్పొరేటర్లు tdp తీర్థం పుచ్చుకున్నప్పటికీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు వచ్చేసరికి ఎందుకు ycp సైడ్ మొగ్గు చూపారన్న అంశాలు కూడా రాజకీయంగా పూర్తి చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఈ ఫలితాలు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ప్రస్తుతం kurnool కార్పొరేషన్ లో ఏం జరుగుతుంది, ఆ ఎక్కడ లోపాలు తలెత్తాయి, ఆ నిన్ననే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ శ్రీశైలం పర్యటన వచ్చారు. ఈ నేపథ్యంలో ఈ ఫలితాలు రావడం పట్ల ఒక్కసారిగా tdp శ్రేణుల్లో కూడా ఆ ఆశ్చర్యానికి సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు. సునీత.
Right Krishna, thank you.